వైసీపీ పార్టీని బలోపేతం చేసేందుకు మాజీ సీఎం జగన్ శ్రీకారం చుట్టారని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా జగన్ నియమించారన్నారు. ఈ నెల 4వ తేదీన గుంటూరులో పదవీ స్వీకారం ఉంటుందని తెలిపారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్రంలో విధ్వంసం జరిగిందని అంబటి ఆరోపించారు.
పార్టీని మళ్ళా పునర్నిర్మాణం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక మార్పులు చేసేటటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. నన్ను గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. మళ్ళా పార్టీ పునర్నిర్మాణానికి ఏ విధంగా చేయాలనే దాని మీద ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఆ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 7 నియోజకవర్గాలను విజయపదంలో నడిపించేందుకు మీ సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నం చేయాలి అని అదే ఉద్దేశంతో, అదే ఇన్స్పిరేషన్తో 7 నియోజకవర్గాల్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా మేము మా శక్తి కొలది ప్రయత్నం చేస్తామని అందరి నాయకుల్ని కలుపుకొని ఏకతాటి మీదకు వెళ్ళి వాళ్ళందరినీ ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తున్నామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ.